Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసి సోమశెట్టి సింపరాయమ్మ మెమో వెంకాయమ్మ మెమోరియల్, సోమశెట్టి సింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్, సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. వారి గిత్తల షెడ్లో ఉన్నటువంటి ఏ ఏ గిత్తలు ఉన్నాయో ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి జూనియర్స్ విభాగంలో ఉన్నాయండి ఈ గిత్తలు, జూనియర్స్ గిత్తలు ఇవి. జూనియర్స్ గిత్త అండి ఇది. ఈ జత కూడా జూ జూనియర్స్ గిత్తేనండి ఇది కూడా. జూనియర్స్ గిత్తలండి ఇవి, ఈ రెండు. ఈ జత ఈ సీజన్లో న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి ఇవి. ఈ సీజన్కి దిగవలసిన న్యూ కేటగిరీ గిత్తలండి. సోమిశెట్టి సింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి. వారి గిత్తల షెడ్లో ఉన్నటువంటి గిత్తలు ఇవి, న్యూ కేటగిరీ జత ఇవి.
హలో, ఆంజనేయ బాబు
వారి గిత్తల షెడ్ అండి ఇది.
గిత్తలు ఇక్కడ పక్క వెనక పక్క అండి కట్టేసేది. ఇక్కడ మొత్తం ఇక్కడ కట్టేస్తారు గిత్తలు. షెడ్డు పక్కలోనే ఎద్దులకి ఈత వేయించేదానికి స్విమ్మింగ్ పూల్ అండి. ఇక్కడ రోజు స్విమ్మింగ్ ఎద్దులకి ఇక్కడ ఈత వేపిస్తారు. షెడ్డు పక్కలోనే ఉంది ఇక్కడ. డైలీ డైలీ రోజు ఉదయం స్విమ్మింగ్ అండి. ఇక్కడ ఎద్దులు మొత్తం ఎద్దుల గిత్తలన్నీ ఇక్కడ ఈత వేపిస్తారు. షెడ్ పక్కలోనే ఉంది ఇది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. మరో గి గిత్తల షెడ్ అయితే చూ ప్రతి ఒక్క గిత్తల షెడ్ టైం ఉన్నప్పుడల్లా వీడియో తీసి అప్లోడ్ చేస్తానని చెప్పే కదా ఫ్రెండ్స్. Okay friends.